అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాం. సూర అల్ బఖర ఇరవై తొమ్మిదవ వివరణ రెండవ మూడవ రుకు. అంటే మాటను అర్థం చేసుకోవాలన్న ఉద్దేశం లేనివారు, అసలు సత్య అన్వేషే సత్య అన్వేషణే దృష్టిలో లేనివారు, ఇటువంటి వారి దృష్టి కేవలం బాహ్యపద రూపాల్లోనే చిక్కుకుపోతుంది. వారు ఆ విషయాల నుండి విపరీత భావాలు, వ్యతిరేక పరిణామాలను గ్రహించి సత్యానికి మరింత దూరంగా వెళ్ళిపోతారు. వీరికి భిన్నంగా స్వయంగా సత్యాన్ని కోరుకునేవారు సరైన దూరదృష్టి కలవారు. ఇలాంటి వారికి ఈ మాటల్లోనే వివేచనామణులు గోచరిస్తాయి. ఇలాంటి వివేకవంతమైన మాటలు అల్లాహ పక్షానే అందగలవని వారి ఆంతర్యం సాక్ష్యం పలుకుతుంది. ఫాసిహ్ అపక అపవాదం, అపచారం చేసేవాడు, ఆజ్ఞోల్లంఘన చేసేవాడు, విధేయతా పరిధికి దూరమైనవాడు. రాజు తన ఉద్యోగులకు, పాలిత ప్రజలకు పంపే ఉత్తర్వులను లేక నిర్దేశనాలను అరబీ నుడికారం ప్రకారం అహద్ ప్రమాణంగా అభివర్ణిస్తారు. ఎందుకంటే వాటిని పాలించడం ప్రజల విధి గనుక. ఇక్కడ అహద్ ప్రమాణం అనే పదం ఈ అర్థంలోనే ప్రయోగించడం జరిగింది. అల్లాహతో ప్రమాణం అంటే కేవలం ఆయనకే దాస్యం, విధేయత, ఆరాధనలు పాటించడానికి సకల మానవాళి కట్టుబడి ఉన్న శాశ్వత ఉత్తర్వు అన్నమాట. దృఢపరిచిన తర్వాత అన్న దానిలో ఒక సంకేతం ఉంది. ఆదం సృష్టి సమయంలో సకల మానవ జాతి చేత ఈ ఉత్తర్వును పాటించే ప్రమాణం చేయించటం జరిగింది. ఆరాఫ్ సూరా నూట డెబ్బై రెండవ ఆయట్లో ఈ ఒడంబడిక ప్రమాణాలను గురించి ఇంతకన్నా వివరంగా విశదీకరించడం జరిగింది. అంటే ఏ సంబంధాల పటిష్టలపై ఏ సంబంధాల స్థాపన పటిష్టతలపై మానవుని సామూహిక వ్యక్తిగత సంక్షేమ సాఫల్యాలు ఏర్పరచాలని అల్లాహ ఆదేశించాడో వాటిని వీరు భగ్నం చేస్తారు. ఈ చిన్న వాక్యంలో ఎంత విస్తృత భావం ఇమిడి ఉందంటే మానవ నాగరికత నైతికత గల జగత్తునంతటినీ ఇద్దరు వ్యక్తుల సంబంధం మొదలుకొని ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ సంబంధాల వరకు కేవలం ఈ ఒక్క వాక్యమే పరివేష్టించి ఉంది. సంబంధాలను భగ్నం చేయడం అంటే భావం మానవీయ సంబంధాల భంగపాటు మాత్రమే కాదు, నిజమైన ధర్మబద్ధమైన రూపాలను కాదని వేరే ఏ రూపాలను అవలంబించినా అవన్నీ భంగపాటు క్రిందకే వస్తాయి. ఎందుకంటే నిజ సంబంధాలు తెగిపోవడం వల్ల రూపొందే పరిణామమే ధర్మబద్ధం కానీ తప్పుడు సంబంధాలు ఏర్పడటం వల్లను రూపొందుతుంది. అంటే మానవుల మధ్య వ్యవహారాలు చెడిపోవడం నైతిక నాగరిక వ్యవస్థల సర్వనాశనం అన్నమాట. ఈ మూడు వాక్యాల్లో ఫిస్క్ అపచారం, ఫాసిహ్ అపచారం చేసేవాడు అని సంపూర్ణంగా నిర్వచించడం జరిగింది.
దైవము దాసుని మధ్య సంబంధాన్ని, మనిషి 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 మధ్య సంబంధాన్ని తెంచడం లేక చెరపడం. దీనివల్ల కలిగే తప్పనిసరి పరిణామం కల్లోలం. ఈ కల్లోలాన్ని రేకెత్తించేవాడే ఫాసిక్. ఏడు ఆకాశాలకు సంబంధించిన యథార్థం ఏమిటి అన్నది నిర్ధారించడం కష్టం. మనిషి ప్రతి యుగంలోనూ ఆకాశం లేక మరో విధంగా చెప్పాలంటే భూమికి ఆవల ఉన్నదాన్ని గురించి తన పరిశీలనలు, ఊహలకు అనుగుణంగా విభిన్న భావనలు ఏర్పరచుకున్నాడు. అవి సత్యం నిత్యం మారుతూ వచ్చాయి. కనుక వాటిలో ఏదో ఒక దాన్ని ప్రాతిపదికగా తీసుకుని ఖురాన్లోని ఈ పదాల భావాన్ని నిర్ధారించి చెప్పడం భావ్యం కాదు. సంగ్రహంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, భూమికి ఆవల ఉన్న ఇసుక వ్యవస్థనంతటినీ అల్లాహ్ ఏడు స్థిరమైన అంతస్తుల్లో విభజించి పెట్టాడనో, లేదా ఇసుక వ్యవస్థలోని ఏ భాగాన్నైతే ఈ భూమి ఉందో అది ఏడు అంతస్తుల్లో నిర్మితమై ఉందనో దీని ఉద్దేశ్యమై ఉంటుంది. ఈ వాక్యంలో రెండు ముఖ్యమైన యథార్థాల పట్ల హెచ్చరిక ఉంది. ఒకటేమిటంటే, మీరు దైవానికి ఎదురు తిరిగి తిరస్కారం, తిరుగుబాటుల వైఖరిని అవలంబించే సాహసం ఎలా చేయగలుగుతున్నారు? ఆయన మీరు చేసే అన్ని చేష్టలు తెలిసిన వాడే. మీరు చేసే ఏ పని ఆయనకు గోప్యంగా ఉండజాలదే అన్నది. మరో విషయం ఏమిటంటే, సకల యథార్థ విషయాల జ్ఞానం కలవాడు, వాస్తవంగా జ్ఞానానికే మూలాంకురమైన వాడు అయినటువంటి దైవానికి విముఖులైతే అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడడం తప్ప మరో ఫలితం లేదు. జ్ఞానానికి మరో మూలాధారమే లేనప్పుడు మీ